నమస్తే అందరికి, ఎట్లున్నారంతా మంచిగా ఉన్నారా? Welcome back to our channel Leyansh World. ఈరోజు స్వీట్ తినాలని అనిపించి మమ్మీకి స్వీట్ చేయమని చెప్పిన. ఒక సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ చేసింది, చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా చేయాలో చూడండి. ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని అందులో 2 స్పూన్స్ బటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పిండిలో వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత చిన్న ముద్ద తీసుకొని రోల్ చేసుకోవాలి. కొంచెం లావుగా చేసుకోవాలి. వీటిని వీడియోలో చూపిస్తున్నా చేసుకొని సైడ్స్ కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇంతకీ ఈ రెసిపీ పేరు చెప్పలే కదా, ఈ రెసిపీ పేరు bellamkommulu. పేరు ఎంత ఉన్నా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న వాటిని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. కరకర రాలేటట్టుగా వీటిని వేయించుకోవాలి. ఇలా తిన్నా కూడా బాగుంటాయి. ఇంకా ప్రాసెస్ ఇంకో ఉంది, ఇప్పుడు చేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ముదురు పాకం పట్టుకోవాలి. ముదురు పాకం వచ్చిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కొమ్ములను వీటిలో వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. మన వీడియో మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇంకేంటి చూస్తున్నారు? మేము చిక్కులు పెడతాం, ఒక లైక్ చేసుకొని అలాగే షేర్ చేయండి. Thanks for watching. వెళ్ళొస్తాం, బాయ్.